వచ్చి వచ్చి వచ్చి.
మా భవ్య విష్ణు ఆడుతున్నారు. మో వీళ్ళు పిల్లలు కాదు, పిడుగులు.
ఇష్టు పట్టుకోరా.
బాలింగ్ చేస్తున్నాడు అనమాట.
ఏ ఇసురు.
ఇటు సాయి, సాయి, ఇటు సాయి, ఇటు ఉంది.
మా భవ్య అయితే మామూలు పిల్ల కాదు అసలుకి. వామ్మో, ఈ పిల్ల బ్యాచ్ ఏందో కానీ 3 రోజులు సెలవులు ఎందుకు ఇచ్చారో కానీ.
అక్కడి నుంచి పట్టుకొని సగానికి పెట్టుకోవాలి.
మా భవ్య బాలింగ్ అన్నమాట. ఇద్దరు బాల్తో ఆడుకుంటున్నారు.
ఇగో ఇటురా. ఇటురా. తీరా.
భవ్య ఇటు చూడు చింతల్లి.
అది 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 చివరిటి.
అమ్మో.
ఇక్కడ మార్కింగ్ పెట్టాలి.
వీళ్ళంతా చైన్ బ్యాచ్ అన్నమాట.
ఏది చేపలు వేసేది?
ఇగో నుంచుంది భద్రకాళి మా మనవరాలు.
ముడేనా ఇక్కడ?
మా ఆయన కూడా చిన్నపిల్లల్లో చిన్నపిల్లోడు అనమాట.
ఆగు.
ఇప్పుడు ఈ టీం అంతా ఒకటి. ఆ పిల్లలు మాకు ఎందుకులే అని చెప్పి ఆ పిల్లల ఆటలు ఆ పిల్లలు ఆడుకుంటున్నారు.
ఇగో ఇదిగో ఇది ముడి సగం అక్కడ ఉండాలి. ముడి ఉండాలి. ఆగు, సగం ఇక్కడ ఉండాలి. ముడి ఉండాలి. ముడి ఉండాలి మాయ్.
ముడి గీత మీద ఉండాలి.
సెలవులు ఎందుకు ఇస్తారో తెలియదు కానీ ఈ పిల్లల కోసమే ఇస్తారనుకుంటా సెలవులు.
ముందుగా లాగబాకండి.
సాయంత్రం సెలవులు ఇచ్చి నాకు ఈ పిల్లలతో ఏం చేయాలో ఏమో.
ఆగుమా. ఆగు, వదులు, కొద్దిగా ముందుకు రండి.
పిల్లలకి ఫోన్లు ఇవ్వకుండా ఆటలు ఆడుకుంటాం మంచిది కదా. చిన్నప్పుడు ఆటలు గుర్తుకొస్తున్నాయి.
పట్టుకోండి మీరు, మీరు పట్టుకోండి. ఆగు. నేను 1 2
నువ్వు ఆడ పట్టుకో సాయి.
2 3 తర్వాత మీరు లాక్కోవాలి.
ఆ మడతలు కొంచెం వెనక్కి వెళ్ళు, కొంచెం
ఓకేనా? ఏయ్, మీరు పట్టుకోండి.
భవ్య అటు పద ముందుకి, నీ మీద పడతారేమో.
1 2
ఇప్పుడు ఈ టీంలో ఎవరు గెలుస్తారో మరి.
లాక్కోండి.
ఈ టీం ఇద్దరు ఉండారు, ఆ టీము ముగ్గురు ఉండారు. ఎవరు గెలుస్తారో మరి. భవ్య లే లే భవ్య, భవ్య లేకమ్మా.
లాక్కోండి, లాక్కోండి.
ఈ టీంలో వాళ్ళైతే పడ్డారు.
నేను వాళ్ళు గెలిచారురా.
వీళ్ళు ముగ్గురు లాగినా గెలవలేకపోయారు, వాళ్ళేమో గెలిచారు.
ఒక్క
పాపం మా లక్కీ పడింది.
అక్కడ బిట్టు.
పండు లక్కీ ఇద్దరు గెలిచారనమాట.
వాళ్ళేంది?
పెద్దన్న మీ ఇద్దరు మీరు.
వాళ్ళిద్దరేమో అక్కడ ఆటలు ఆడుతున్నారు, విష్ణు అను భవ్య ఇద్దరు.
ఇల్లు
రాబాక, రాబాక.
ఎందుకు అవసరం లేదు.
రాబాక, నువ్వు లక్కగా.
భవ్య.
పెద్దన్న మాకు ఇద్దరు ఇద్దరు ఆడుతున్నాం మేము, రాబాక మధ్యలో.
వామ్మో.
రాబాక లక్కీ.
ఆగు. ఆగు. ఓ, లాగమాకు.
ఆజా.
సరే, ఇగో ఇక్కడ ఉంది. 1 2 3 స్టార్ట్.
<laughs>